తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి కోల్డ్ హాయ్ శ్రీ హలో ఇప్పుడు హ్యాపీ ఆల్ గుడ్ ఇప్పుడు బానే ఉన్నా చాలా ఫైనల్ గా ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయావు ఇన్ఫ్లుయెన్సర్ అంటున్నారు కానీ నేనేం అంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ ఏం కాదు జస్ట్ రీల్స్ నార్మల్ గా చేస్తాను కాబట్టి అవే పోస్ట్ చేస్తున్నాను ఇంకా సపోర్ట్ చేసే వాళ్ళు అలాగా ఫాలో అవుతూ ఉంటున్నారు అంతే కొన్ని కొన్నిసార్లు నువ్వు వీడియోస్ చేసి పెడుతున్నప్పుడు సోషల్ మీడియాలో కొన్ని మంది కొన్ని కామెంట్స్ లైక్ నువ్వు అనుకున్నదే జరిగింది కదా కదా కోసమే ఇంత చేసావు అని దానికి అనుకోలేదా రిప్లై ఇవ్వాలి అంటే రోడ్డు మీద కుక్కలు చాలా బాగుంది వాటి అన్నిటిని పట్టించుకోము కదా మన పనిలో మనం నడుచుకుంటే వెళ్ళిపోతాం అలాగే అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటి అనేది నాకు తెలుసు పూర్తిగా వాళ్ళకి తెలియదు కదా పై పైన చూసి మీడియాలో చూసి మాట్లాడుతూ ఉంటారు సో క్లారిటీ వాళ్ళకి లేదు కాబట్టి నాకున్న క్లారిటీ వాళ్ళకి లేదు అందుకే నేను క్లారిటీ లేని వాళ్ళకి క్లారిటీ లాభం అందుకే నేను క్లారిటీ ఇవ్వను అంటే నాకు ఎప్పుడు శ్రీవర్షి ఏ బానే ఉంది ఈమెకి ఆ లేడీ అగోరితో వెళ్లాల్సినంత అవసరం ఏముంది ఎందుకు ఆ డెసిషన్ తీసుకోవడానికి కారణం ఏంటి అసలు ఏం జరిగింది డెసిషన్ తీసుకోవాలి అంటే పర్టికులర్ గా పట్టించుకుని ఏం తీసుకోవాలి నార్మల్గా వచ్చారు పరిచయం అయ్యాడు యాసిటీస్ ఇంటికి తీసుకెళ్ళడం అంటే ఒక దైవ భక్తిని మనం ఎలాగైతే చూస్తామో తన్ని కూడా ఒక గాడ్ లాగా గాడ్నెస్ లాగా చూసి ఇంటికి అయితే తీసుకెళ్ళడం జరిగింది అది కాక నాకు భక్తి అంటే విపరీతమైన ఇష్టం అనమాట టెంపుల్కి వెళ్ళడం పూజించడం ప్రతిదీ పాటిస్తా అలాగా తీసుకెళ్లాను అమ్మ నాకు పరిచయమయ్యారు నార్మల్ నార్మల్గా నడుస్తుంది అన్న టైంలో తను అంటే అన్నయ్యతో బాగానే ఉంటాడు నా దగ్గరికి వచ్చేసరికి కొంచెం రియాక్ట్ అంటే రియాక్షన్స్ ఎలా ఉంటాయి అంటే ఒక లవర్ దగ్గర ఎలాగ బిహేవ్ చేస్తారు అలాగ అవ్వడం అంటే మాటల్లో కూడా చేంజ్ రావడం ఇదంతా గమనించాను అయితే ఒకసారి ఏమైంది తను ఫుడ్ తినేటప్పుడు నన్ను తినిపించమని చెప్పి అడిగాడు అనమాట తినిపించాను యాజ్ అంటే మనం ఒక వేలో చూస్తున్నాం కాబట్టి బాగోదు లేదు తినిపించడం అంటే బాగోదు కదా అందుకని ఓకే అని చెప్పని తినిపించడం జరిగింది తను ఒక ముద్ద పెట్టుకున్న తర్వాత నన్ను ఫోర్స్ చేసి తిను నువ్వు కూడా తిను అని చెప్పని ఇంకా తినిపించడం జరిగింది అనమాట ఇలా ఒక ముద్ద నేను ఒక ముద్ద అలా తినడం జరిగింది ఇంకా మేము నార్మల్గా అనుకున్నాం కదా ఒక ప్రసాదం లాగా భావించి మనం తింటాం అనమాట బట్ అందులో ఇంత మ్యాజిక్ ఉంటుంది ఇలాగే నేను చేంజ్ అయిపోతాను నా బాడీలో నా మాటల్లో ఇన్ని చేంజెస్ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట కాన్ట్ ఎక్స్పెక్ట్ ఫుడ్ వల్ల యా అంటే చాలా మంది ఏమంటారంటే అఘోరాళ్ళకి అంటే తిను ఎలాంటి మంత్రాలు రావు ఐ నో దాట్ బట్ ఇతని దగ్గర ఏముందంటే వశీకరణ వసీకరణ చేసుకునే శక్తి అయితే ఉంది అంటే మారాడు ఏదో ఒకటి నేర్చుకోకుండా అయితే రాడు కదా ఈ అమ్మాయిని ట్రాప్ చేయడం అట్రాక్ట్ చేయడం అనేది బాగా నేర్చుకున్నాడు బాగా అంటే బాగా ఎలా అంటే కన్నా తల్లి దగ్గర చిన్నప్పుడు నువ్వు ఎంత బాగా అయితే ఆమె చెప్పే మాటలు విని నువ్వు పాటిస్తావో ఆ తల్లిదండ్రుల్ని మర్చిపోయి అన్న తమ్ముని మర్చిపోయి ఇతని మాట వింటావు ఇంకా ఎలా అంటే ఇప్పుడు హచ్చుకోకే ఆయనక వెళ్ళిపోయినట్టే కుక్కలాగా ఇంకా అతను వెనక తిరిగిపోతూ ఉంటాం అనమాట ఎప్పుడు రియలైజ్ అయ్యానంటే ఈ విషయం నేను అలా జరిగిన తర్వాత మ్యారేజ్ కూడా ఇది ఒక పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది అనమాట మీడియాలో సో అది నాకు ఇష్టపడైతే చేసుకోలేదు ఫోర్స్ వల్ల జరిగింది అండ్ అలాగే అదే ట్రాన్స్ లో జరిగింది అనమాట మీడియాలో నేను చూసాను ఆ వీడియో కూడా హ్యాపీగా నవ్వుకోవడం కొన్ని కొన్ని వర్డ్స్ బయటికి నవ్వుతున్నాను బట్ లోపల నాకు తెలియదే టోటల్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాను నేను చెప్తే నమ్మరు మీరు టోటల్ అంటే టోటల్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయా ఆ చేసినంత చేసి ఇప్పుడు చూడు నేతలు చెప్తుంది అనుకోవచ్చు మీరు కాకపోతే ఇదే నిజం హండ్రెడ్ పర్సెంట్ ఇదే నిజం అక్కడ నేను బయటికి మాత్రం నార్మల్ గా ఉన్నాను హ్యాపీ కనిపిస్తున్నా కానీ లోపల ఏం జరుగుతుంది ఏంటో నాకు తెలియదు ఈవెన్ మా అమ్మనంత మాట్లాడాలి అన్న ఫోన్ ఉండేది కాదు యూట్యూబ్ ఓపెన్ చేసి చైనిచ్చేవాడే కాదు ఎందుకంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే మా అమ్మ నాన్న ఏం మాట్లాడుతున్నారు ఆ గురించి ఎంత బాధపడుతున్నారు అన్ని తెలుస్తాయి కదా మళ్ళీ నేను ఆ వేలో థింక్ చేసేస్తాను కదా అందుకని నాకు ఫోన్ కూడా ఇయలే అనమాట తన కంట్రోల్లో పెట్టేసుకున్నాడు టోటల్లీ ఇంకా ఇంకా చిన్న చిన్న ఇష్యూస్ ఇష్యూస్ వల్ల పోలీసులు వచ్చారు పట్టుకున్నారు పట్టుకున్న తర్వాత డిసెంబర్ ట్వంటీ సెకండ్ అనుకుంటా ఏప్రిల్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఏప్రిల్ ట్వంటీ సెకండ్ పోలీసులు వచ్చారు పట్టుకున్నారు ఇంకా ట్వంటీ థర్డ్ మార్నింగ్ వచ్చేసాం బుధవారం పోలీసులు అతన్ని హ్యాండ్ ఓవర్ తీసుకున్నారు నేను ఇంకా ట్రస్ట్ లోకి వెళ్ళిపోయాను ట్రస్ట్ లోకి వెళ్ళడానికి కూడా కారణం ఏంటి అంటే అమ్మా నా దగ్గరికి వెళ్తే ఇంకా మొహం చూపించుకోలేము వాళ్ళు ఏమంటారు ఇంకా నేను అదే ట్రాన్స్ లో ఉన్నాను కాబట్టి వాళ్ళ దగ్గర నేను వెళ్ళను ఇంటికి వెళ్ళను మళ్ళీ బయటకు కూడా వెళ్ళను నేను ఎక్కడో ఒక చోట ఉంటానని చెప్పని అనడంతో పోలీసులు ఇంకా ట్రస్ట్ పంపించడం జరిగింది వెళ్ళాను అక్కడికి వెళ్ళిన త్రీ మంత్స్ ఇంకా ట్రీట్మెంట్ వల్ల కౌన్సిలింగ్ వల్ల చేంజ్ అవ్వడం కొంచెం అతని గురించి కొన్ని కొన్ని నిజాలు అంటే రేపెట్నం చేశాడు మూడు పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి చెప్పడం ఇవన్నీ ఇంకా తెలుసుకొని అసలు నార్మల్ అయ్యి టాబ్లెట్స్ వల్ల కొంచెం నార్మల్ అయ్యి అదే అన్నయ్య వాళ్ళు కూడా చాలా అంటే చాలా సఫర్ అయ్యారు చాలా డాడీ మెయిన్ మా డాడీ బాగా సఫర్ అయ్యారు అనమాట సో అవన్నీ తెలుసుకొని ఇంకా నార్మల్ అయిపోయి బయటకు వచ్చేసి హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాను పాస్ట్ ఈస్ ద పాస్ట్ అనుకున్నాను ఇప్పటికి కూడా చాలా మంది అంటే నేను పీపుల్స్కి ఒకటే చెప్తాను చూసే ప్రజలకి మీరు చూసింది నిజం కాదు దాని వెనక వాళ్ళు వేరే కోణం ఉంటుంది దాన్ని పూర్తిగా డీప్ గా తెలుసుకుని మాట్లాడండి మీ ఇంట్లో ఆడపిల్ల ఒక చిన్న తప్పు చేసింది అంటే పూర్తిగా తెలుసుకునే కదా తనతో మాట్లాడతారు అలాగే ఏదన్నా చూస్తున్నారంటే పూర్తిగా తెలుసుకుని మాట్లాడండి మీరు అనే మాటల వల్ల ఓకే బయటకు వచ్చింది బతుకుతుంది తన బతుకు తను లీడ్ చేసింది బాయ్ మీరెందుకు దాన్ని క్రష్ చేయాలి తన మాటలతో జరిగింది జరిగిపోయింది ఇప్పుడు షీఈ్ హ్యాపీ నౌ మాటలకి వాళ్ళనే మాటలకి ఏంటి అంటే హ్యాపీగా ఉన్న పిల్ల మళ్ళీ సడన్ గా డిప్రెషన్ లోకి వెళ్లి సూసైడ్ చేసుకునే ప్రయత్నాలు ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి అలా నేను ఎన్ని సార్లు ఏడలేదు ఇంట్లో చాలా రోజులు కామెంట్స్ చూసి ఏడవడం అసలు అనవసరంగా ఇలా చేశాను అసలు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఇస్ మై బ్యాడ్ ఇయర్ అని చెప్పని అనుకోవడం ఎందుకు ఈ లైఫ్ చచ్చిపోతే బాగుంటది కదా ఒక పక్కన అమ్మ నానికి చెడని తెచ్చాను అన్నయ్యలకి చెడ్డ నింది తెచ్చాను అన్నయ్యలకి పెళ్ళే కాదు ఇంక నేను చేసిన పనికి అందరి నోట్లో నానిపోయాను ఇంకెందుకు నేను బతికి ఏం సంపాదించాను అని చెప్పని ఏడవని రోజు లేదు సఫర్ అవ్వని రోజు లేదు లాస్ట్కి ఇంకా మా అన్నయ్య వాళ్ళు వచ్చి దగ్గరికి వచ్చి వాళ్ళు ఎవరు అనుకుంటా అని చెప్పి నువ్వు బాధపడక్కర్లే జరిగింది ఏదో జరిగింది అందరూ చేస్తారు తప్పులు ఏ అంబానీ వాళ్ళు కూడా చేస్తారు కాకపోతే వాళ్ళది డబ్బు ఉంది కాబట్టి బయటికి రాదేమో మనమైనా నార్మల్ పీపుల్స్ కాబట్టి నువ్వు క్యాంప్ ముందుకు వచ్చి ఇంత ఫేమ్ అయ్యావు అంతే అందరూ చేస్తారు నువ్వు అంత బాధపడక్కర్లే మీకు ఉన్నాం ఫ్యామిలీ మేమేదన్నా అంటే నువ్వు సఫర్ అవ్వు బయట అసలు పట్టించుకోకు లెక్కలోకే తీసుకోకు అన్నారు అది నేను మోటివేట్ గా తీసుకుని ఇప్పుడు ప్రెసెంట్ హ్యాపీగా ఉన్నాను పికిల్ బిజినెస్ స్టార్ట్ చేశాను బిజినెస్ కూడా మంచిగా రన్ అవుతుంది శ్రీవర్షిని హోమ్ ఫుడ్స్ నో గా నేనే పికిల్స్ చేస్తాను నేనే స్నాక్స్ చేస్తాను కారప్పళ్ళు లడ్డూలు నా యూట్యూబ్ లో చెక్ చేసుకోవచ్చు చూడండి దానికి ఇన్‌స్టాగ్రామ్ లో నియంత్రణ ను చెప్పుకోండి ఇన్‌స్టాగ్రామ్ లో రీల్స్ పెడతాను యూట్యూబ్ లో ఇంకా పచ్చల గురించి ఫుడ్ వ్లాగ్స్ అలా చేస్తూ ఉంటాను ఇప్పుడు ఒక దినం ఉంటా అంటే అమ్మా నాన్న ఓన్ విలేజ్ లో ఉంటారు అంటే కొంచెం ప్రాపర్టీస్ అవి ఉన్నాయి కదా అక్కడ ఉంటున్నారు నేను అన్నయ్య ఈ బిజినెస్ పరంగా మంగళగిరి లో ఇప్పుడు ఫ్యామిలీ ఓకే ఓకే అంతా మంచిగా ఓకే అండ్ I dream. please subscribe to iDream please subscribe iDream and please subscribe to iDream for more videos subscribe to iDream please like share and subscribe to the channel congratulations iDream so subscribe to iDream subscribe, so subscribe to iDream so subscribe to iDream Media iDream ki i dream team andar huge congratulations please subscribe iDream media please subscribe to i dream subscribe i dream please subscribe to iDream హై డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నా నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్